Hi friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. భారతదేశంలో ఆదివాసీలు కానీ కూలీలు కానీ చాలామంది ఉన్నటువంటి పరిస్థితి మనది. అయితే ఒకప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు దోచుకునే వాళ్ళు, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ దోపిడీ అది భూస్వాముల దిక్కు మారింది. భూస్వాములు ఆదివాసీలు చేసినటువంటి పోడు భూములను, వాళ్ళ వ్యవసాయ భూములను, సారవంతమైనటువంటి నేలను ఇవి మావి అని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్ నక్సల్ బరీ ప్రాంతంలో చారు మజుందార్, కామ్ సన్యాల్ అనే ఒక ఇద్దరు యువకుల ఆధ్వర్యంలో ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళు ప్రతిఘటించారు. అయితే ప్రతిఘటించినప్పుడు ఈ భూస్వాములు ఏం చేశారంటే 1967 మార్చి 18 తారీఖు నాడు పోలీసులను పంపి ఒక 9 మందిని కాల్చి చంపడం జరిగింది. అయితే అప్పటి వరకు అక్కడ అది ఆగింది. కానీ ఆగింది అనడానికంటే ప్రస్తుతానికి అది అణచివేయబడ్డది అని చెప్పొచ్చు. అక్కడి నుంచి మొదలైతే 1967 అక్టోబర్ 31న శ్రీకాకుళం జిల్లా పార్వతీపురంలో మళ్ళీ స్టార్ట్ అయింది. వెంపట సత్యము, అతని మిత్రుడైనటువంటి ఇంకొక విద్యావంతుడు ఇద్దరు కలిసి ఆ యొక్క ఆదివాసుల యొక్క శ్రమను దోచుకుంటారు వీళ్ళు భూస్వాములు. ఎంతో విలువైనటువంటి తేనె, అలాగే జీడిపప్పు, ఇట్లా రకరకాల చింతకాయ, రకరకాల వస్తువులను తక్కువ విలువైనటువంటి సొమ్ములు ఇచ్చి, ఉప్పు లేదా పౌడర్ డబ్బాలు ఇచ్చి, డబ్బాల డబ్బాలు తేనె కానీ 10 కిలోలు 10 కిలోల చింతపండు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు తీసుకెళ్లేవారు. ఇది గ్రహించినటువంటి ఆ మిత్రులు వీళ్ళందరినీ సంఘటితం చేసి ఒక చైతన్యం రేపి వాళ్ళను ప్రతిఘటించే ప్రయత్నం చేశారు. అయితే వీళ్ళు ఎప్పుడైతే ఒక మీటింగ్ పెట్టాలని ప్రయత్నం చేశారో ఇక్కడ కూడా భూస్వాములు అక్కడ కూడా ఒక ముగ్గురు నలుగురు మందిని కాల్చి చంపడం జరిగింది. అయితే అప్పటి వరకు అక్కడ కూడా ఆగినటువంటి ఈ యొక్క ఏదైతే విప్లవం ఉందో ఈ విప్లవం తిరిగి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా జగిత్యాల ప్రాంతాలలో ఇది ఉధృతంగా విజృంభించింది. దీంతో పాటు నిర్మల్, వరంగల్, నిజామాబాదు, అయితే అలాగే నల్లమల అడవుల ప్రాంతంలో అడవి ప్రాంతాలు ఏవైతున్నాయో ఈ మొత్తం ప్రాంతాలకు విస్తరించింది. ఇలా విస్తరిస్తూ విస్తరిస్తూ అది దాదాపుగా 200 పైచీలకు జిల్లాలలోనూ 17 రాష్ట్రాలలో ఇది పూర్తిస్థాయిగా విస్తరించింది. అయితే దీనివల్ల ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు భూస్వాముల నుండి పెట్టుబడిదారుల వ్యవస్థ దాకా మారింది ఇప్పుడు. అయితే ఈ పెట్టుబడిదారులు, ఈ యొక్క రాజకీయ నాయకులు దీన్ని అణిచివేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతము మన అమిత్ షా కగారు పేరుతో వీళ్ళను ఎంతో మందిని లొంగిపోయేటట్టు, అలాగే వాళ్ళను చంపిన పరిస్థితి మనకి కళ్ళారా చూస్తున్నాం. మరి నిజంగా ఇది అంతమవుతుందా అంటే అంతం అనేది ఎప్పటికీ కూడా ఉండకపోవచ్చు. ఎప్పుడు ఉంటుంది అంటే మన దగ్గర మన భారతదేశంలో సామాన్యునికి సరైన న్యాయము, విద్య, ఉద్యోగము, సరి అయినటువంటి జీతాలు దొరికి ఈ రాజకీయ నాయకుల కుంభకోణాలు, దోపిడీలు, పెట్టుబడిదారులైనటువంటి వారి యొక్క దోపిడీలు ఆగినప్పుడు మాత్రమే ఇది ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ జనాల మధ్యలో ఉన్నటువంటి సామాన్య బిడ్డలు కడుపు కాలినప్పుడు వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో జనాల వాస నుండి వనవాసాలకు అడవులోకి వెళ్ళి వాళ్ళు కత్తులు పిస్తోళ్ళు పట్టి తిరుగుతున్నారు. మరి అలా మారాలి అంటే ముందు వాళ్ళని అణచివేసేదానికంటే ముందు దాంతోపాటు మన భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ యొక్క ఎన్నో అవకతవకలు చేస్తూ ఎన్నో నేరారోపణలు గురైనటువంటి రాజకీయ నాయకుల నుండి ఈ యొక్క సామాన్యులను కాపాడాలి. ఎందుకంటే ఎన్నో తప్పులు చేస్తూ ఎన్నో కేసులు ఉన్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ అతను బయటికి వచ్చి బెయిల్ మీద బయటికి వచ్చి ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేస్తూ రాజకీయ నాయకులుగా వెలుగొందుతున్నారు. ఇలాంటి పరిస్థితి మారినప్పుడు నేర చరిత్ర గల రాజకీయ నాయకుడు ఆ యొక్క రాజకీయాల్లో పాల్గొనకుండా మన రాజ్యాంగ చట్టాల మార్పులు వచ్చినప్పుడు అలాగే చైతన్యవంతులను చేస్తూ విద్య, ఉద్యోగము, వైద్యము లాంటి ఉచితాలు ఇస్తూ పనికి మాలిన ఉచితాలు ఆశలు చూపిస్తూ జనాలను మభ్యపెట్టకుండా ఉన్నట్టయితే అప్పుడే ఈ యొక్క భారతదేశంలో ఇలాంటి పరిస్థితులు ఎదురు కాకుండా ఉంటుంది. సామాన్యునికి మున్సిపల్ ఆఫీసులో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, రెవెన్యూలో కావచ్చు, చివరికి కోర్టులో కాడ కావచ్చు, ఎక్కడ కూడా న్యాయం అందుబాటులోకి సామాన్యంగా రానే రాదు. అయితే దీనికి ముఖ్య ఉదాహరణలు చూసినట్టయితే మన జగన్ను చూసినాం. జగను ఎన్నో విషయాలలో అతను నేరస్తుడిగా, మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి మీద కూడా ఎన్నో కేసులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు బయటనే తిరిగి రాజకీయాలు చేస్తున్నారు. అయితే మరి ఈ కేసులలో న్యాయం అనేది ఎందుకు ఆగుతుంది? ఈ కేసులు ముందుకు వెళ్లకుండా ఏ శక్తులు అడ్డగిస్తున్నాయి అనేది సామాన్యులకు అర్థం కాని సమస్య. ఈ సమస్య ఇలాగే కొనసాగినంత కాలము ఈ సామాన్య బిడ్డలు ఏదో ఒక రోజు ఏదో ఒకనాడు అడవుల పాలయ్యి వాళ్ళు మళ్ళీ ఈ యొక్క కత్తులో లేదా పిస్తోల్లో పట్టి వీళ్ళ మీద కక్ష సాధింపులకు దిగే పరిస్థితి ఉండదు. అలా జరగద్దు అనుకుంటే మన చట్టాలను బలోపేతం చేస్తూ ఎప్పుడైతే క్రిమినల్ కేసులు పెడతారో అవి తొందరగా ఆ న్యాయ వ్యవస్థలు ప్రక్షాళన చేసి తీర్పులు ఇవ్వాలి. అలాగే నేర చరిత్ర కలిగినటువంటి రాజకీయ నాయకులను రాజకీయాల్లో పాల్గొనకుండా మన చట్టాలను కూడా బలోపేతం చేయాలి. అప్పుడే మన భారతదేశము సస్యశ్యామలంగా ఉండి ప్రతి బిడ్డ కూడా 145 కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశము ఉన్నత స్థితికి ఎదిగి అందరిలాగా ప్రపంచ దేశాలకు తలమానికంగా నిలుస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలను అందరూ కూడా అర్థం చేసుకొని మనము చైతన్యం కావాలని మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.